హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంటి వాతావరణం, మా పల్లెటూరి వాతావరణం మీకు చూపించబోతున్నాను. ఇందులో పూల చెట్లు, మా ఇంటి దగ్గర ఏమేమి చెట్లు ఉన్నాయో అవన్నీ మీకు చూపించబోతున్నాను. మనం సిటీ కల్చర్కి అలవాటు పడిపోయి ఈ పల్లెటూరి వాతావరణాన్ని మర్చిపోతున్నాం. అందుకే గుర్తుగా అప్పుడప్పుడు ఇలా వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇది ఓటర్ పూల చెట్టు. మీరేమంటారో కింద వీడియోలో కామెంట్ చేయండి. విలేజ్లో చాలామంది ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా చెట్లు పెంచుతూనే ఉంటారు. ఇలాంటి వాతావరణం వల్ల మనకి ఒక రకమైన హ్యాపీనెస్ అనేది, ఒక రకమైన ఫీలింగ్, మైండ్లో హ్యాపీగా కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్ ఉంటుంది. నాకైతే మా ఇంటి వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మీ అందరికీ చూపించడానికి ఈ వీడియో తీశాను. ఇది తమలపాకుల చెట్టు. ఇంతే అండి. Thank you for watching.